Welcome to Neti Charithra News channel.
Panchayat సభ్యుడైన నేను శ్రీ కుర్ర కిషన్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదేదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. సేన్ రామ్ రామ్. మన సర్పంచ్ గెలిచారు తమన్ సేన్ మార్ పాదాభివందనాలు కరోచు. మా మన నమ్మకం కద్దాని సేతం నమ్మకంగా గెలిచారు. తమారు నమ్మకం ఏకదం పర్ఫెక్ట్. కుణసి కామ్ లేదా కాయ లేదా గవర్నమెంట్ కుణసి పథకాలు లేదా కుణసి ఆతో సీసీ రోడ్ డ్రైనేజ్ కానీ ఇంకా ఎటువంటిది కాయం ఆతో పక్కా పక్కా పూర్తిగా కామ్ కరాచు. ఇంకోటి పెన్షన్ అరే ఉంది, అప్పుడు వికలాంగుల పెన్షన్, వృద్ధత పెన్షన్ కుణసి కాయలతో మాత్రం పక్కా ముందు అడుగు కడతానే సేర్ కామ్ పూర్తి కరొచ్చు. ఈ కామెంట్ తమ సేమ్ మనం గెలిచాచో సేమ్ తమ పాదాభివందనాలు కరొచ్చు. నుంచి నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు ఎల్లవేళ సేవలు చేస్తాను అందరికీ. మన తండాలో ఎటువంటి సమస్యలున్నా ముందు ఉంచి ముందు ఉంచి తీరుస్తాను. మన తండాలో తాగునీటి కానీ డ్రైనేజ్, సీసీ రోడ్ ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కదానికి ముందడుగేసి ప్రతి ఒక్కదానికి మాత్రం ఖచ్చితంగా ముందడుగేసి పనిచేస్తామని మీ అందరికీ మేము నన్ను నమ్మినందుకు మీ అందరూ ఏది ఇది కాకుండా మీరు మీ మీకు నమ్మకంగా నన్ను గెలిపించుకున్నందుకు మీ అందరికీ ఏది ఎటువంటి సమస్య లేకుండా ప్రతి ఒక్కటి తీరుస్తానని మీ అందరికీ నా నమస్కారాలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వర్క్ చేస్తాను.
ప్రభుత్వ
ప్రభుత్వ పథకాలు పథకాలు ఎటువంటి పెన్షన్ అయినా, వికలాంగుల పెన్షన్, వితంతు పెన్షన్ ఎటువంటి ఎటువంటిదైనా కానీ ముందుకెళ్ళి అతి త్వరలో ఈ పనులు మాత్రం పక్క పూర్తిగా చేస్తామని మా మనవి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇప్పిస్తాను.
ఇందిరమ్మ ఇండ్లు
అందరు అర్హులైన వాళ్ళకు ఇప్పిస్తా. లేని వారికి రేషన్ కార్డు ఏర్పాటు చేస్తా.
ఎలాంటి పథకాలు
ప్రభుత్వం నుంచి నుంచి ఎటువంటి పథకాలు వచ్చినా కానీ మన తండకు ప్రతి ఒక్కదానికి ఉపయోగం చేస్తారు.
ఎలాంటి పథకాలు వచ్చినా మా తండా.
నా తండా ప్రజలకు నన్ను గెలిపించిన గెలిపించిన అందరికీ నా పాదాభివందనాలు. జై భవాని. ఇట్లా అనాలా, ఇట్లా అనాలా? పెట్టింది. జై సేవాలాల్, జై భవాని.
Thanks for watching. Like, share and subscribe.